అందుకే ఆ మాట చెప్పడం అదొక మాట చెప్పాలి, ఎందుకంటే మీకు తెలియాలి ఈ విషయాలు. శ్రమకు తగినటువంటి ఫలితాన్ని మనం ఆశించుదుము గాక యేసునామములో. ఎందుకంటే ఎక్కువ తీసుకుంటే ఏమైపోద్ది? నాలుగంతలు వెనక్కి ఇవ్వాల్సిందే. ఏం చేయాలి? ఇయ్యకపోతే 4కి 4 8 లాగేస్తాడు దేవుడు. ఎట్టా? ఏదో ఒకటి ముళ్ళు పెట్టేస్తాడు. అర్థమైందా? ఏదో ఒక ముళ్ళు పెట్టేస్తాడు. అది. ఆ తర్వాత దేవుని ఎడల ధనవంతులు ధనవంతులుగా ఉండాలి, లేకపోతే ధనవంతుని యొక్క ధనము తనకే విరోధముగా సాక్ష్యం చెప్పిద్దంట. ఇంకా అగ్ని వలె వారిని ఏం చేస్తుందట? వారి శరీరాలని తినేసిద్దంట. అర్థమైందా? అందుకని ధనవంతుడు ఏం చేయాలి? పాస్టమ్ గారు చెప్పాడు, ధనవంతుడు ఏం చేయాలి? దేవుని రాజ్యము నిమిత్తము తన ధనాన్ని పెట్టుబడి పెట్టాలి. అంకులు పెట్టాడు, వస్తుంది అంకులు, ఏసునామంలో వస్తుంది. చెల్లి పెట్టింది, ఏసునామంలో వచ్చింది. మీరందరూ పెడుతున్నారు, జానపాల్ అన్న పెడుతున్నారు, మీరందరూ పెట్టేది తిరిగి వచ్చింది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే గమనించండి, దేవుడు అన్యాయస్తుడు కాదు. ఇప్పుడు చెప్పబడిన తలాంతులో ముగ్గురికి, ఒకరికేమో 5 ఇచ్చాడు, ఒకరికి 2 ఇచ్చాడు, ఒకరికి 1 ఇచ్చాడు. కానీ దేవుడు ఏం ఆశించాడు తెలుసా? దానికి రెండంతల ఫలాన్ని ఆయన ఆశించాడు. అర్థమైందా? 3 ఇచ్చినోడికేమో, 5 ఇచ్చినోడికేమో 5 వెనక్కి తీసుకోవాలనుకున్నాడు. అంటే ఏంటి? 5కి 5 10, 2కి 2 4, 1కి 1 2. అంటే దేవుడు అలా ఆశించినప్పుడు దేవుడు ఇచ్చిన దాని విషయంలో, నీకు ఇచ్చిన తలాంతి విషయంలో దేవుడు అలా మల్టిప్లైగా నీకు ఆశించినప్పుడు నువ్వు దేవుడికి విత్తే దాంట్లో దేవుడు నీకు ఈడనుకుంటున్నావా? ఇస్తాడా ఇవ్వడా? ఇస్తాడా ఇవ్వడా? దేవుడు అన్యాయస్తుడా? అన్యాయస్తుడా? దేవుడట తన స్వభావానికి విరోధముగా ఏది చేయడంట. నీకు ఇచ్చినప్పుడు నీ దగ్గర నుంచి రెండంతలుగా ఆయన కోరుకుంటే నీకెంత ఇస్తాడు? నువ్వు ఇచ్చేదానికి రెండంతలు దేవుడు నా యేసయ్య ఇస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే నేనంట, విత్తండి. దేనికి? మాకు కాదు, క్రిస్మస్ కోసం విత్తండి, సువార్త కోసం విత్తండి, మందిరంలో ఉన్న లోటుపాట్ల కోసం విత్తండి. పైకప్పు వేయడానికి 10,000 ఇచ్చింది అమ్మగారు. అర్థమైందా? విత్తాలి. మా దగ్గర డబ్బులు లేవు, ప్రార్థన చేస్తున్నాం. కాబట్టి గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ధనవంతుడు దేవుని యొక్క పనిలో, దేవుని యొక్క పరిచర్యలో విత్తితే.